ఈ రోజు స్కూల్కి వెళ్ళి వచ్చేటప్పుడు వడపావు తీసుకొని వస్తామని అనుకున్నాను. వడపావు బండి దగ్గర పోతే ఆ బండి మీద అయితే ఈగలు అయితే జుర్రుమంటుండే, భయపడి తీసుకోలేదు. అబ్బా వడపావు అయితే ఇంకా ఈ వర్షాకాలం అయితే బయట అయితే తినకూడదని అనుకున్నా. ఇంట్లో చేద్దామంటే అంత టైం లేదు. అందుకే మా పాప అయితే అన్నది, మమ్మీ శాండ్విచ్ అయితే చేద్దామని అనుకున్నది, తొందరగా అవుతుంది, అందరికి ఆకలి ఇంట్లో ఏం లేకుండే, అందుకే ఈ శాండ్విచ్ అయితే చేస్తున్నాం అనమాట. సామాన్లు చూడండి అన్ని రుద్దేయాలన్నమాట.
ఇలాంటివి ట్రై చేయాలంటే మా పాప అయితే చాలా ఎక్స్పర్ట్.
శాండ్విచ్లో టమాటో సాస్ ఎంతగానో యూజ్ చేస్తారో లేదో నాకైతే తెలియదు. మా పాపకైతే టమాటో సాస్ అంటే చాలా ఇష్టము. టమాటో సాస్ అయితే పోసిందే పోస్తుంది. అదనమాట.
శాండ్విచ్ చేయడం కంప్లీట్ కానే లేదు,
మా వారు కూడా వచ్చేసారు. అబ్బా ఏంటో ఏదో చేస్తున్నారు, నాకు కూడా ఆకలైందని అన్నారు. సర్లే మా దాంట్లో ఒక పీస్ నీకు కూడా ఇస్తామని తనకిచ్చి ఇంక అందరం షేర్ చేసుకొని తిన్నామన్నమాట. సో చాలా ఎమ్మీగా టేస్టీగా అయితే ఉంటుంది. సో వడపావుని స్కిప్ చేసాము, ఇంకా ఇక్కడ శాండ్విచ్ అయితే తినేసాము. సో నెక్స్ట్ టైం అయితే వడపావు ఇంట్లోనే చేద్దామని అనుకుంటున్నాను. ఏమంటారు ఫ్రెండ్స్, కామెంట్లో అయితే చెప్పండి, ఓకేనా? So Maharashtra special recipe vada pav. So చాలా బాగుంటుంది, ఎమ్మీగా ఉంటుంది. ఇంట్లో అయితే ఖచ్చితంగా చేస్తాను నేను మీకు.